శ్రీ విజయదుర్గ రామలింగేశ్వర పంచముఖ ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో కార్తీక మాసం ఇరవై మూడవ రోజు స్వామివారికి వివిధ రకాల పండ్ల రసాలతో పంచామృత అభిషేకాలు నిర్వహిస్తున్నట్లు ఆలయ అర్చకులు చింతలపాటి వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి, సహాయ అర్చకులు చింతలపాటి నాగ వెంకట పవన్ కుమార్ శర్మ తెలిపారు. గురువారం భీమనవారిపేట మిల్క్ ప్రాజెక్ట్ ఎదురుగా వేంచేసి ఉన్న శ్రీ విజయదుర్గ రామలింగేశ్వర పంచముఖ ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో అభిషేకాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వేకువజాము నుండి స్వామివారికి వివిధ రకాల పండ్ల రసాలతో ఉదయం ఐదు గంటల నుండి మధ్యాహ్నం పదకొండు గంటల వరకు అభిషేకాలు జరిగాయని తెలిపారు. నిత్యం ప్రతిరోజు సాయంకాల ప్రదోషకాలంలో ఆకాశదీప కార్యక్రమం నిర్వహించబడుతుందన్నారు. స్వామివారికి ప్రత్యేక కైంకర్యాలు, ప్రత్యేక పూజలు నిర్వహించబడతాయని అన్నారు. ప్రతిరోజు ఒక్కో ద్రవ్యంతో స్వామివారికి అభిషేకాలు నిర్వహిస్తూ దాని యొక్క తాత్పర్యాన్ని భక్తులకు వివరించడం జరుగుతుందని వారు తెలిపారు. ఈ రోజు స్వామివారికి విభూతితో అభిషేకం నిర్వహించడం విశేషం. భక్తులు తీర్థప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుచున్నామని అన్నారు. ఈ కార్యక్రమం ఆలయ కమిటీ వారి పర్యవేక్షణలో జరుగుతుందని తెలిపారు.
ते विद्वान् भवति। नानां यत्र पूर्वे साध्याः सन्ति वेदाः कर्मण समवर्तताग्ने तमेवं विद्वान् अमृताय भवति। अधिगर्भे अन्तः अजायमानो गातुमिष्टाय गातुमिष्टपदेधी भिन्नोऽस्तु हरिणीं सुवर्णरजतश्रियां चन्द्रां हिरण्मयीं ममावह तां महावह जातवेदो लक्ष्मीमस्विनाथप्रबोधिनीं लक्ष्मीं जातवे धनं मे विधरां देवी धये पुत्रपौत्रधनं धान्यो अशां श्रियमीश्वरे गन्धैरदेय सोमं पिब सोमं पिब तपस्सं दुर्गदेवासनो भजे ईश्वरे रयीश्वर सन्यो अहोरात्रे रात्रे नक्षत्राणि भौमो अश्विनौ यात्रो शरजश्रयां चन्द्रां हिरण्मयीं लक्ष्मीं जातवेदो ममावह गङ्गावो दास्योश्वानो विधेयं गृहाणो।
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
పూర్వో యో దేవేభ్యో యాతః నమో రుద్రాయ బ్రాహ్మణే ఆశ్రేయస్యామి లోకో అశ్వినో
హర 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 మహాదేవ నమః శివాయ. ఓం నమః ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
త్ర్యంబకం.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
సదాశివో నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ సాక్ష సహస్ర పురుషదేవ భవతి నాణ్యపంథాభ్యదేవాయ ప్రయాపదిశ్యవధిగర్భే అంతః అజాయమానో భూతా దేవేభ్య బ్రాహ్మణ్యకృతః యో దేవేభ్య పురోహితః పూర్వో.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం శంకర. హర హర మహాదేవ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. హర హర మహాదేవ. ఓం శంకర. హర హర మహాదేవ. ఓం శంకర. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. హర హర మహాదేవ. ఓం నమః శివాయ. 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 హర మహాదేవ. ఓం శంకర. హర హర మహాదేవ. ఓం శంకర. ఓం నమః శివాయ. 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 హర హర మహాదేవ. ఓం శంకర. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
శివాయ. శివాయ. ఓం శ్రీ స్వామి శ్రీ స్వామి శ్రీ స్వామి.
బ్రహ్మా గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మస్మై శ్రీ గురవే నమః. త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్ష్యమామృతాగాతు. భక్తమహాశయులందరూ కూడా విజ్ఞప్తి, మన విజయదుర్గ రామలింగేశ్వర పంచముఖాంజనేయ స్వామి వారి సన్నిధానంలో కార్తీక మాసం ఇరవై మూడవ రోజున అత్యంత వైభవంగా ప్రాతకాలం నుంచి అభిషేక కార్యక్రమాలు కూడా చాలా వైభవంగా జరిగినాయి. ఈరోజు స్వామివారికి విశేషంగా సుమారు పదకొండు కేజీల విభూతితో అభిషేక కార్యక్రమం జరిగింది. విభూతితో అభిషేకం చేస్తే అపమృత్యు దోషం పోతుంది. అంటే కొంతమంది అకాల మరణాలు, యాక్సిడెంట్లు అవడాలు, ఉన్నట్టుండి గుండె ఆగిపోయి చనిపోవడాలు, ఇటువంటి దోషాలను కూడా రహితం చేస్తుంది. అంతేకాకుండా అపమృత్యు దోషం పోవడమే కాకుండా పూర్వజన్మలో చేసిన పాపకర్మలు ఏమైనా ఉంటే అవి కూడా నశించబడతాయి. ఇటువంటి విశేషంగా ఇవాళ విభూతితో అభిషేకం జరిగింది. అట్లాగే స్వామివారికి అత్యంత వైభవంగా ఈ విభూతితో అభిషేకం చేయడం వల్ల ఈహజన్మలో చేసిన పాపకర్మలు ఏవైతే ఉన్నాయో అవి కూడా నశించబడతాయి. అలాగే పరమేశ్వరుడు దేవాలయానికి వెళ్ళినప్పుడు ఒంటి నిండా విభూతి పూసుకొని రావాలి. కారణం ఏమిటంటే ఐశ్వర్యం ఈశ్వరాదిత్యం అన్నారు. పరమేశ్వరుడి దగ్గరే ఉంది ఐశ్వర్యం, ఆరోగ్యం కూడా. మరి ఆరోగ్యం కావాలన్నా ఐశ్వర్యం కావాలన్నా కూడా దేవాలయానికి వెళ్ళి చక్కగా వీపు ఒంటి నిండా పూసుకొని వస్తే ఆ పూసుకున్న విభూతి వల్ల ఎంత అయితే అంటుకుంటుందో అంత ద్రవ్యం మన ఇంటికి వస్తుందిట. అందువల్ల దేవాలయానికి వెళ్ళినప్పుడు విభూతి పూసుకోమన్నాం కదా అని చెప్పి ఇంటి దగ్గర రోజు పూసుకోవచ్చు అని చెప్పి ఆ విభూతిని ఇంటికి తీసుకోకూడదు. ఇంటికి తీసుకురావడం వల్ల అపమృత్యు భయం కలిగి అకాల మరణం చెందే అవకాశం ఉంటుంది. అందువల్ల శివాలయానికి వెళ్ళినప్పుడు విభూతిని ఒంటి నిండా పూసుకొని చక్కగా విభూతిని స్వామివారి ముందు ధరించి స్వామికి నమస్కారం చేస్తే మనకున్న దరిద్రాలను కూడా తొలగిపోయి సకల ఐశ్వర్యం తొలుగుతారు. అందువల్ల ఇవాళ రోజున మన దేవాలయంలో అందులో ఈ గురువారం నాడు పరమేశ్వరుడు ప్రీతి అయినటువంటి విభూతితో అభిషేకం చేయడం వల్ల చాలా విశేషమైన ఫలితం కలుగుతుంది. అట్లాగే రేపటి దినమందు శుక్రవారం చాలా విశేషం. చిమ్మి పూలను దొరుకుతుంటాయి, చాలా చిన్న చిన్నవిగా ఉంటాయి. ఆ చిమ్మి పూలతో అభిషేకం చేస్తే పూర్వజన్మలో చేసిన పాపాలు నశిస్తాయిట. అందువల్ల ఆ పూలు దొరకలేనప్పుడు తెల్లటి పూలు ఏమైనా సరే, తెల్ల గన్నేరు కానీ లేదా చక్కా తెల్లటితో చామంతులు కానీ తీసుకొచ్చి పూజా కార్యక్రమంలో పాల్గొనడం వల్ల చాలా విశేషం ఫలితం కలుగుతుంది. ఈ ఫలితాలను కూడా చాలా విశేషంగా ఉంటాయి. ఈ యొక్క అభిషేక కార్యక్రమాల్లో ఆలయ ప్రధానర్చకుడిగా చింతలపాటి వెంకటభూమి శాస్త్రి, సహాయకుడిగా నాగ వెంకటభవన్ కుమార్ సారథ్యంలో దేవస్థాన కమిటీ వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు కూడా అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. భక్తులందరూ కూడా చాలా విరివిరిగా పాల్గొన్నారు. స్వామి అనుగ్రహం వాళ్ళందరూ కూడా కలగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.
Like, subscribe and press the bell icon for new updates.